హై వ్యూస్, నేను ఏదైనా కాంట్రవర్సీ టాపిక్ వచ్చిందనుకుంటే పొలిటికల్దైనా, సెలబ్రిటీలదైనా, క్రికెటర్లు ఇంక వాటి ఏదైనా ఉంటే family issues, love affairs, illegal affair వచ్చినప్పుడు న్యూస్ ఇవ్వాలి కూడా ఒక న్యూస్ ఇస్తాను. మొన్న సమంతకు సంబంధించి నాగ చైతన్య శోభిత ధూళిపాళ్ల న్యూస్ సంబంధించి కూడా నేను ఇచ్చున్నప్పుడు శోభితని సమంత కంపేర్ చేసి ఇచ్చాను. ఆ తర్వాత చాలామంది పెద్ద పెద్ద ట్రోలింగ్లు చేస్తూ ఉంటే అలా కరెక్ట్ కాదు కానీ జస్ట్ ఒక లైన్ ఏదో వాడే. ఇక ఈలోపు సమంత అనే పర్సన్ మరలా ఈ అక్కినేని ఫ్యామిలీకి ఎంటర్ వస్తున్నారు, ఆ మరి ఎవరో శోభిత చెల్లి అని చెప్పుకుంటూ ముహూర్తం అన్నది 8 8 8 అన్నారు, దాని మీనింగ్ ఏంటని చెప్తూ సమ్ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వచ్చాను. బట్ ఆ చిన్న లైన్ అన్నాను కదా, ఒకసారి మనం మాట్లాడుకున్నాం అయిపోయింది, బట్ పదే పదే చేసుకుంటే కరెక్ట్ కాదండి అని చెప్పుకుంటూ వచ్చాను. మరి అది సరిగా విన్నారో వినలో తెలియదు, కింద కామెంట్స్ చాలామంది పెట్టుకుంటూ వచ్చారు. ఇదేంటి సార్, నిన్న మీరే కదా కంపేర్ చేసి అలా మాట్లాడి ఉన్నారు, మళ్ళీ ఈరోజు అలా చేయొద్దని మీరే చెప్తారేంటి అంటే మీరే అంటారు, మరి మీరే చేయొద్దు అంటారా, కరెక్ట్గా సార్ అన్నారు. ఇంకా వాళ్ళకి ఏమని రిప్లై ఇవ్వాలి కూడా నాకు అర్థం కావాలి. నేను అందులో చెప్పా క్లియర్గా, ఒకసారి మాట్లాడేసాం అయిపోయింది, దాన్ని పదే పదే చేసుకుంటూ పోకూడదండి అని. బట్ ఇప్పటికీ చాలామంది మాట్లాడుతున్నారు, ఎవరిని, ఈ శోభితని సమంతని కంపేర్ చేసుకుంటూ. సరే మనకు అది వద్దు. ఇప్పుడు నేను మాట్లాడుతున్నది ఏంటి, Raj Tarun లావణ్య ఇష్యూకి సంబంధించి కూడా ఫస్ట్ నేను 2 వీడియోలు ఇచ్చాను, Raj Tarun వర్షన్, లావణ్య వర్షన్. ఆ మూడో వీడియో వచ్చాక నాకు బుర్ర పాడైపోయాను, ఓ అమ్మ ఉద్దరమని 2 వీడియోలు తీసి అవతల పడేసి. ఎందుకు, అది రోజు శాఖ వెబ్ సిరీస్లా కనిపిస్తా ఉంది. వాళ్ళు అప్డేట్స్ ఇచ్చుకుంటా పోతే ఏం ఉపయోగం అసలు, సమాజానికి ఏం ఉపయోగం లేదు. బట్ సినీ ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి ఒక వీడియో అన్నట్టు అనుకున్నాం. Raj Tarun వర్షం చెప్పాను, లావణ్య వర్షం కూడా చెప్పలేదు, ఇంకో వీడియో ఇచ్చింది. బట్ ఇంకా ఇంకా సాగుతుంది. వద్దురా ఉన్న వీడియోలు తీసేసి ఏం చెప్పాను ఆ రోజు, వీళ్ళది కోర్టు దాకా వెళ్తే అప్పుడు ఏదైనా అప్డేట్ అప్పుడు ఇద్దాం అన్నాను, మొన్న ఒక అప్డేట్ ఇచ్చున్నాను, ఇక తర్వాత సైలెంట్ అయిపోయాను. తర్వాత విజయసాయిరెడ్డి, ఆమె గ్రూప్ అండ్ దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ శాంతి అండ్ వాళ్ళ హస్బెండ్ ఏం పేరు ఉండే మదనమోహన్ అనుకుంటా, వీళ్ళ ఇష్యూకి సంబంధించి కూడా ఒక వీడియో 2 వీడియో ఇచ్చున్నట్టు. అందులో కూడా ఏం చెప్పాను, ఒకసారి ఏమో ఆమె ఎస్టీ, మాకు రెడ్లుతో పరిచయం అంటే గొప్ప అన్నట్టు ఫీల్ అవుతాం, అటువంటి దాని ఎంపీగా ఉన్నాడు కదా, నేను ఆ వేలో ఆయన నన్ను ఆదరిస్తుంటే సంతోషపడ్డాను అండ్ నా డ్యూటీ నేను చేశాను అన్నట్టుగా చెబుతుంది. బట్ మదనమోహన్ మొత్తం వచ్చి ఏం చెప్పినాడు, లేదురా నాయన మొత్తం అసలు తేడా జరిగిందని ఆయన చెప్పుకుంటూ వచ్చాడు. సో అది కూడా 2 వర్షన్స్ ఇచ్చున్నాం, ఒకటి జరిగిన ఇష్యూ ఇచ్చున్నాం, తర్వాత శాంతి వర్షన్ కూడా ఇచ్చున్నాం, ఇంకా తర్వాత సైలెంట్ అయిపోయారు. అఫ్కోర్స్ అది ఆల్రెడీ కోర్టుకు వెళ్ళింది, ఆమె తరఫున ఆమె కోర్టుకు వెళ్ళింది, ఆమె పర్సనల్ లైఫ్ కాబట్టి దీన్ని ఎవరు డిస్టర్బ్ చేయొద్దు అండ్ దీన్ని మీడియా హడావుడి చేయొద్దు అని చెప్పింది. బట్ ఆ తర్వాత గవర్నమెంట్ సీరియస్గా అయింది, ఏమని, అసలు నువ్వు గ్రూప్ 1 క్యాడర్ ఆఫీసర్ అయ్యండి, నీ పై అధికారులు చెప్పండి, నువ్వు ప్రెస్ మీట్ ఎట్ట పెడతావు, అండ్ మోరు అసలు నీ భర్త ఎవరు, మదనమోహన లేదన్నప్పుడు లాయర్ పేరు ఏదో చెప్పింది కదా అతనా, లేదంటే అసలు ఎవరు ఏంటి చెప్పమ్మని చెప్పి చాలా క్వశ్చన్స్ వేశారు. దీనికి సంబంధించిన టచ్ చేసేసి ఈ ఫైనల్గా అన్నప్పుడు విజయసాయి రెడ్డి DNA test చేయించుకుంటాడా లేదా, అండ్ అసలు మదన్మోహన్ చేయించుకుంటాడా, ఇంకో లాయర్ ఎవరు ఉండే మరి అతను చేయించుకుంటాడా ఏంటి చూద్దాం అయ్యా బాబు అని చెప్పేసి అది కూడా నేను అక్కడ ఆపేశాను. నెక్స్ట్ ఇప్పుడు దువ్వాడ శ్రీనివాసు మాధురి అండ్ దువ్వాడ వాణి వీళ్ళ స్టోరీ కూడా తీసుకుంటాను. నేను ఒక వీడియో ఇచ్చినట్టున్నాను, బట్ ఆమె మాధురి ఏ మాటకు ఆ మాట ఆ వయసులో ఆమె డ్యాన్స్ సూపర్గా ఉంది. సో జస్ట్ అవి షార్ట్స్గా నేను పెట్టున్నాను అంతే, యూట్యూబ్లో ఎంటర్టైన్మెంట్ అన్నట్టు కళాపోషణ ఉండాలి కాబట్టి కూర్చుంత అన్నట్టు పెట్టాను. దీని సంబంధించి నీకేం ల్యాక్ చేయలే, ట్రాక్ చేయలే, కంటిన్యూ వీడియోలు కూడా ఏం చేయలే. బట్ న్యూస్ ఛానల్స్ అండి, Raj Tarun లావణ్య ఆ ఇష్యూ అయితే వెబ్ సిరీస్ లాగా తీసుకెళ్లారు. సాయిరెడ్డి మదనమోహన శాంతి వాళ్ళు వెబ్ సిరీస్లా తీసుకెళ్లారు, లైవ్లు నడిపారు, చర్చలు అమ్మ ఘోరాతి ఘోరంగా. అగైన్ నిన్న దువ్వాడ శ్రీను వాణి అండ్ మాధురి వీళ్ళు కూడా లైవ్లు, బ్రేకింగ్లు, హడావుళ్ళు. సో ఇదంతా చూస్తున్నప్పుడు నాకు అనిపిస్తుందండి, న్యూస్ ఛానల్స్ జనాలకి ఏది అవసరమో అది ఇవ్వటం కాదు, ఏది అనవసరమో బట్ ఏది చూస్తే వాళ్ళు ఎంటర్టైన్మెంట్గా ఫీల్ అవుతారో అది ఇస్తున్నారు. మీకు అర్థమవుతుందా? అవసరం లేనటువంటి ఏదో ఒక పనికి మాలిన చెత్తను కూడా పట్టుకొచ్చి గొప్ప అన్నట్టుగా ఆల్రెడీ బోల్డ్ అని యూట్యూబ్ ఛానల్స్ చేస్తుంది. పేరు మోసిన యూట్యూబ్ ఛానల్స్ కూడా మిలియన్స్ ఆఫ్ సబ్స్క్రైబర్స్ ఉండి కూడా పనికి మన స్క్రాప్ను పట్టుకొచ్చి అద్భుతం మహాద్భుతం అన్నట్టుగా దాన్ని వీడియోలు చేసి పెడతా ఉంటారు, ఇంటర్వ్యూలు చేస్తూ ఉంటారు. అలా ఇప్పుడు న్యూస్ ఛానల్స్ కూడా తయారైపోయినాయి. కొన్ని అయితే న్యూస్ పేరుతో న్యూసెన్స్ క్రియేట్ చేస్తే న్యూసెన్సే ఇస్తూ ఉంది. ఒక జర్నలిస్ట్ని బాధపడుతూ ఉన్నా, మొదటి నుంచి సమంత వర్షన్ కానీ మిగతా ఇష్యూస్ ఏవైతే చెప్పుకుంటూ వచ్చున్నానో మీరు అనొచ్చు, మీరు గతంలో ఇచ్చున్నారు కదా అని. ఎస్, నేను రియలైజ్ అయ్యా. మీలాంటి వాళ్ళే నాకు కింద కామెంట్స్ పెడుతున్నప్పుడు సార్ ఏంటి సార్ ఇది ఎన్ని చేస్తారు ఏంటి అన్నప్పుడు, నిజమే కదా, ఇన్ని అప్డేట్స్ వద్దు, ఉంటే ఒకటి ఉన్నప్పుడు ఇద్దాం, స్టార్టింగ్ ఇచ్చాం, ఇంకోటి మేజర్ అప్డేట్ ఉంటే ఇద్దాం, అన్ని కలగలిపి, అంతే తప్ప ప్రతిసారి చేసుకుంటా చేసుకుంటా పోతాం వద్దురా బాబు అనుకుంటా. నిజంగానే నేను మారే, నేను ఒప్పుకుంటున్నా. వ్యూస్ వస్తున్నాయి, నాకు డబ్బులు వస్తున్నాయి అండ్ సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు, జనాలు చూస్తున్నారు అనుకో, నేను అప్పుడు నాకు అనిపించింది, అరే పనికి మనల్ని యూట్యూబ్ ఛానల్స్ కూడా మిలియన్స్లో వ్యూస్ ఉన్నాయి, ఏంద్ర వీడియోస్ దరిద్రమైన వీడియోలు అవి, దానికి నాకు తేడా ఏముంది వద్దురా బాబు అనుకున్నా. వ్యూస్ రాకపోయినా, సబ్స్క్రైబర్లు పెరగకపోయినా, రెవెన్యూ రాకపోయినా కొంచెం పద్ధతిగా ఉండే విద్దాం, నా ఎఫర్ట్ నేను పెడదాం, ఆటోమేటిక్గా ఆ దేవుడి కోసం బెస్ట్ రిజల్ట్ ఇస్తాడు లేరా అనుకున్నాను. సో ఇప్పుడు నా రిక్వెస్ట్ కూడా న్యూస్ ఛానల్స్ వాళ్ళకైనా, ఈ పనికి మన స్క్రాప్ని వాళ్ళు లైవ్లు నడుపుతూ ఉన్నా, యూట్యూబ్ ఛానల్స్లో పదే పదే వీడియోలు పెడుతున్నా, అవి చూస్తున్న వాళ్ళు ఎవరైతున్నారు, దయచేసి మీరు మారండి. మీరు అవి చూస్తూ ఉంటే, లైకులు కొడుతూ ఉంటే, కింద కామెంట్ పెట్టుకుంటా పోతా ఉంటే ఆ న్యూస్ ఛానల్స్ అని యూట్యూబ్ ఛానల్స్ అని ఇదిగో అడ్డదిడ్డంగా ఒక చిన్న ఇష్యూని లాగుతూ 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 వాళ్ళని రోడ్డు మీద పడేస్తారు. వీళ్ళేమో చివరికి రేటింగులతో డబ్బులతో వాళ్ళు హ్యాపీగానే ఉంటారు. బట్ జనాన్ని మాత్రం టైం వేస్ట్ చేసుకుని పిచ్చోళ్ళు అవటం ఖాయం.